దేశంలో christmas పండుగను రాష్ట్ర పండుగగా జరిపిన ఒకే ఒక వ్యక్తి కేసీఆర్ మాత్రమేనని మాజీ మంత్రి హరీష్ రావు కొనియాడారు. సిద్దిపేటలో జరిగిన christmas వేడుకల్లో హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. బతుకమ్మ పండుగకు హిందువులు, రంజాన్ పండుగకు ముస్లింలు, christmas పండుగకు క్రైస్తవులు కొత్త బట్టలతో ఉండాలని కేసీఆర్ 10 ఏళ్ల పాటు తోఫాను అందించారని తెలిపారు. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడున్న ప్రభుత్వం ఆ తోఫాలను కొనసాగించకుండా ఆపేసిందని ఆవేదన వ్యక్తం చేశారు.
గొప్పవాడంటే శిలువ పైన తనను నిలబెట్టిన వారిని, తనను నానా మాటలు అన్నటువంటి వారిని కూడా క్షమించండి అని చెప్పగలిగిన గొప్ప దయామయుడు యేసుక్రీస్తు. అలాంటి యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని ఇలా ప్రపంచమంతా కూడా గుర్తించింది. ముఖ్యంగా క్రైస్తవులందరూ కూడా మరి ఈరోజు ఎంతో గొప్పగా జరుపుకునే పండగ ఈ ప్రపంచవ్యాప్తంగా ఈ christmas పండగ. మరి christmas సందర్భంగా గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇది రాష్ట్ర పండగగా జరిపిన ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో కేసీఆర్ గారు.